Hello friends, welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. మొదటగా 2025వ సంవత్సరపు ఆంగ్ల సంవత్సరాది నూతన శుభాకాంక్షల్ని నేను మన ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుపుకుంటున్నాను. ఈ ఏడాది చక్కగా మంచి సుఖశాంతులతో, సిరి సంపదలతో, సౌభాగ్యంతో చక్కగా ఎటువంటి అంటే నష్టాలకు గురి కాకుండా సుఖశాంతులతో చక్కగా ఈ సంవత్సరం గడిచిపోవాలి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఇకపోతే ఈ వీడియోలో మనం గోల్కొండ పట్టణం నుంచి మనం ఎటువంటి కంటెంట్ అనేది అంటే చదవాల్సి ఉంటుంది అన్నది ఒకసారి మనం పరిశీలన చేద్దాం. గోల్కొండ పట్టణం, ఇక్కడ దీని నుంచి ఇప్పుడు మనం ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుందాం. గోల్కొండ పట్టణం యొక్క ఇతివృత్తం మీద మనకి బిట్టడిగితే చూడండి, తెలంగాణ సంస్కృతి మరియు వైభవం. తెలంగాణ సంస్కృతి వైభవం ఇతివృత్తంతో వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టడిగితే గోల్కొండ పట్టణం అని జవాబు గుర్తిస్తారు. ఇది ఒక బిట్టు. గోల్కొండ పట్టణం ఏ ప్రక్రియకి చెందుతుంది అని బిట్టడిగితే చారిత్రక వ్యాసం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. క్రింది వాటిలో వివరించి చెప్పునది ఏది అని బిట్టడిగితే వ్యాసం లేదా వ్యాసము అనగా అర్థం, జవాబు వివరించి చెప్పడం. చరిత్రను తెలిపే వ్యాసం చారిత్రక వ్యాసం. ఇకపోతే గోల్కొండ పట్టణము అన్న పాఠం మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది ఈ గోల్కొండ పట్టణం. బిట్ అనేది మీకు రావచ్చు. మన తెలంగాణము అన్న వ్యాస సంపుటి నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? గోల్కొండ పట్టణం. గోల్కొండ పట్టణము, గోల్కొండ పట్టణము అన్న పాఠం ఎక్కడ నుంచి గ్రహింపబడినది అని బిట్టు వస్తే మన తెలంగాణము అన్న వ్యాస సంపుటి.
1940 ఆనాటి తెలంగాణ వచన రచనా శైలిని గురించి తెలపడము మరియు గోల్కొండ ప్రాముఖ్యం గురించి తెలపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అని బిట్టు అడిగితే గోల్కొండ పట్టణం అని చెప్పి గుర్తించాలి. మరి గోల్కొండ అని చెప్పి ఈ పేరు అడిగితే మీరు ఆన్సర్ గుర్తించగలరు కాబట్టి గోల్కొండ అని కాకుండా ఇలా అడగవచ్చు. 1940 నాటి తెలంగాణ వచన రచనా శైలిని తెలపడమే ఉద్దేశంగా వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అంటే ఈ ఒక్క అంశం కట్ చేస్తాడు. గోల్కొండ ప్రాముఖ్యం అన్న అంశంని కట్ చేసి 1940 నాటి తెలంగాణ వచన రచనా శైలిని తెలపడమే ఉద్దేశంగా వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టడిగితే గోల్కొండ పట్టణం అని జవాబు గుర్తిస్తారు. ఇక రచయిత ఆదిరాజు వీరభద్రరావు గారి గురించి మనం పరిశీలన చేద్దాం. ఆదిరాజు వీరభద్రరావు ఈయన గురించి మనం ఇప్పుడు ఒకసారి పరిశీలన చేద్దాం. ఆదిరాజు వీరభద్రరావు గురించి చూసినట్టుగైతే తన పాండిత్య పరిశోధనలతో, ఇక్కడ మీకు డైరెక్ట్ బిట్టలుగా అడగచ్చు, తెలంగాణ భీష్ముడుగా ప్రసిద్ధి పొందిన వారు క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే ఆదిరాజు వీరభద్రరావు అని జవాబు గుర్తిస్తారు. మరి ఆదిరాజు వీరభద్రరావు గారు ఏ విషయంలో తెలంగాణ భీష్ముడుగా ప్రసిద్ధిగాంచారు అన్న అంశం మీద కూడా మనకు అవగాహన ఉండాలి. పాండిత్య పరిశోధనల విషయంలో, పాండిత్య పరిశోధనలతో తెలంగాణ భీష్ముడుగా ప్రసిద్ధి పొందారు అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. చరిత్ర మరియు సాహిత్య పరిశోధకులు అనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చరిత్ర పరిశోధకులు మరియు సాహిత్య పరిశోధకులు. ఇది ప్రింట్ మిస్టేక్ పడింది, కరెక్షన్ చేసుకోండి. సాహిత్య పరిశోధకులు, ఓకే, ఇక్కడ కూడా కొంచెం అక్షర దోషాలు అక్కడక్కడ ఉన్నాయి, కరెక్షన్ చేసుకోండి. సాహిత్య పరిశోధకులుగా ఖ్యాతిగాంచారు. ఇకపోతే బిట్టు ఇలా రావచ్చు. ఖమ్మం జిల్లాలోని మధిర తాలూకాలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడ్డ రచయిత క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే ఆదిరాజు వీరభద్రరావు అని జవాబు గుర్తిస్తారు. లేదా ఆదిరాజు వీరభద్రరావు గారు ఎక్కడ జన్మించారు అని బిట్టు అడిగితే ఖమ్మం జిల్లా మధిర అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
చరిత్ర రచనా కళలో ప్రామాణిక స్థాయిని అందుకున్నవారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆదిరాజు వీరభద్రరావు. ఇక రచనల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, గోల్కొండ కదా. గోల్కొండ అనేది ఒక చారిత్రక వ్యాసం కదా. సో దాని ఆధారంగా గుర్తుపెట్టుకోండి. ఇది ప్రాచీన ఆంధ్ర నగరము. గోల్కొండ అనేది ఒక ప్రాచీన ఆంధ్ర నగరం అనే విషయం గుర్తుపెట్టుకోండి. ప్రాచీన ఆంధ్ర నగరము కాబట్టి ప్రాచీన ఆంధ్ర నగరములు అన్న రచనలో గోల్కొండ ఒక రచన అని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే లలిత కథావళి, లలిత ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి. లలిత, రత్నప్రభ, జీవిత. లలిత, రత్నప్రభ, జీవిత, ఇద్దరు జీవితలు ఉన్నారు చూసుకోండి. ఆదిరాజు వీరభద్రరావు గారి రచన ఎలా గుర్తుపెట్టుకోవాలి? ప్రాచీనాంధ్ర నగరంలో గోల్కొండ ఒకటి కాబట్టి ఇలా గుర్తుపెట్టుకుంటారు. ఇకపోతే లలిత, రత్నప్రభ, జీవిత, జీవిత అని గుర్తుపెట్టుకుంటారు. అలాగే ఆడవాళ్ళకి ఏం కావాలి? పువ్వులు కావాలి. ఆడవాళ్ళకి ఏం కావాలి? పువ్వులు కావాలి. ఎలాంటి పువ్వులు కావాలి? నవ్వే పువ్వులు కావాలి. నవ్వే పువ్వులు కావాలి. మరి లలిత, రత్నప్రభ, జీవిత అంటే ఇద్దరు ట్విన్స్ జీవితలు. వీరికి నవ్వుల పువ్వులని ఎవరు తీసుకొచ్చారు? షితాబ్ ఖాన్. షితాబ్ ఖాన్ అన్న వ్యక్తి తీసుకుని వచ్చాడు. సో షితాబ్ ఖాన్ ఇలా నవ్వుల పువ్వులు తీసుకురావడం వల్ల షితాబ్ ఖాన్కి వీరు మిఠాయిలను పంచారు. మిఠాయిలను పంచారు. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోండి. లలిత, రత్నప్రభ, జీవితలు, ఇద్దరు జీవితలు. ఓకే, ఇద్దరు కవలలు, చిన్న జీవిత, పెద్ద జీవిత. సో లలిత, రత్నప్రభ, జీవిత వీరికి నవ్వుల పువ్వులను షితాబ్ ఖాన్ తెచ్చివ్వగా షితాబ్ ఖాన్కి వీరు మిఠాయిలు ఇచ్చారు. ఇలా గుర్తుపెట్టుకోండి. అలాగే సంగ్రహాంధ్ర విజ్ఞాన కోసం ఇందులో 50 వ్యాసాలు కలవు. గ్రీకు పురాణ కథలు, ఇది అముద్రిత వ్యాస సంపుటి. ఇవి ఆదిరాజు వీరభద్రరావు గారి రచనలు. ఇకపోతే హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వ్యక్తి క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే ఆదిరాజు వీరభద్రరావు. లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా సేవలు అందించిన వారు ఎవరు అని బిట్టు వస్తే జవాబు ఇక్కడ ఆదిరాజు వీరభద్రరావు అని జవాబు గుర్తిస్తారు. క్లియర్? ఇకపోతే పాఠంలోని ముఖ్యాంశాలు చూడండి. కైవారము, ఎస్, తెలంగాణ పదజాలం మీద బిట్టు రావడం ఛాన్స్ ఉంది. కైవారము అనగా అర్థము చుట్టుకొలత. చుట్టుకొలతని కైవారము అని చెప్పి అంటారు. దర్వాజా, దర్వాజా అనగా ద్వారము. తెలంగాణ పదజాలం మీద అవగాహన ఉండాలి. దర్వాజా అనగా ద్వారము. బురుజు అనగా కోట కొమ్మలు, కోట కొమ్మ. ఓకే. మొహల్లా, మొహల్లా అనగా వీధి. మొహల్లాలు బహువచనం, సో వీధులు. ఓకే. ప్రాకారము అంటే మీకు తెలుసు, కోట గోడ. కోట గోడని ప్రాకారము అని చెప్పి అంటారు. ఇమాములు, ఇమాములు అంటే మసీదులో నమాజు చదివే వ్యక్తులు. మసీదులో నమాజు చదివే వ్యక్తులు. హర్మ్యము, హర్మ్యము అనగా భవనము లేదా మేడ. భవనము లేదా మేడ. క్యాలాకూలులు, క్యాలాకూలులు అనగా అర్థము క్రీడా సరస్సులు. క్యాలాకూలులు అనగా క్రీడా సరస్సులు, క్రీడా సరస్సులు. అంతరాళము అనగా ఆకాశము. అంతరాళము అన్న పదానికి అర్థము ఆకాశము. ఫోను అనగా అర్థము 4 రూపాయల విలువ గల నాణెము. 4 రూపాయల విలువ గల నాణెము. ఫోను అనగా అర్థము 4 రూపాయల నాణెము అది. హౌజు, హౌజు, హౌజు అన్న పదానికి అర్థం ఏమిటి అని బిట్టు అడిగితే నీటి తొట్టె. హౌజు అంటే నీటి తొట్టె. కఠోర హౌజు అని మీరు పేరు వినే ఉంటారు. లాంగర్ హౌజు, కఠోర హౌజు కదా. సో హౌజు అంటే నీటి తొట్టె. వణిక్పుంగవులు, వణిక్పుంగవులు అనగా వర్తక శ్రేష్ఠులు అని అర్థం. పెగోడ, పెగోడ అనగా అర్థము హోను, హోను. పెగోడ అంటే అర్థము హోను. హోను అనగా 4 రూపాయలు విలువ గల నాణెము. ఇబము, ఇబము అనగా అర్థము ఏనుగు. ఇబము అన్న పదానికి అర్థం ఏంటండి? ఏనుగు. సితఛత్రము, సితఛత్రము అనగా తెల్లని గొడుగు. ఛత్రము అంటే గొడుగు, సితఛత్రము అనగా అర్థము తెల్లని గొడుగు. హాటకము, హాటకము అనగా అర్థము బంగారం. హాటకము అనగా అర్థము బంగారం. చతురంతయానము, చతురంతయానము అనగా అర్థము పల్లకి. చతురంతయానము అంటే పల్లకి. పటాటోపము అనగా అర్థము, పటాటోపము డాబుసరి లేదా దర్పము అని అర్థము. చర్వణము, చర్వణము అనగా నములుట అని అర్థము. తాంబూల చర్వణము అన్న పదము మనము వినే ఉంటాం. చర్వణము అంటే నములడం, నములడం. ఓకే, ఇవి తెలంగాణ పదాలు. బాగా చూడండి. ఈ తెలంగాణ పదజాలం నుంచి తప్పనిసరిగా వస్తుంది, ఒక బిట్ వస్తుంది, చూసుకోండి. ఇకపోతే బారకాసులు, బారకాసులు అన్న పదానికి అర్థం ఏమిటి అని బిట్ అడిగితే చూడండి, యుద్ధభటుల నివాస స్థావరములు అని ఇక్కడ జవాబు గుర్తుంచుకోవలసి ఉంటుంది. యుద్ధభటుల నివాస స్థావరములను బారకాసులు అని చెప్పి అంటారు. ఆశ్వారూఢుడు, ఆశ్వారూఢుడు ఈ పదంని విడదీయండి అని చెప్పి బిట్టడిగితే ఆశ్వ ప్లస్ ఆరూఢుడు, ఆరూఢుడు. ఇక్కడ ప్రారంభంలో హ్రస్వ ఆ ఉంటే ఇక్కడ హ్రస్వమే ఉండాలి, ఇక్కడ దీర్ఘం ఉంటే దీర్ఘం ఉండాలి. ఇక్కడేమి సంధి కార్యం అనేది జరగదు, మొదటి అచ్చులు సంధి కార్యం అనేది జరగదు. ఓకేనా? ఇక్కడ సంధి కార్యం అనేది ఇక్కడ జరుగుతుంది. ఎక్కడ పూర్వస్వరంకి పరస్వరంకి మధ్య సంధి అనేది జరుగుతుంది. కాబట్టి అశ్వ, శ్వ, అశ్వ ప్లస్ ఆరూఢుడు అని గుర్తుపెట్టుకోండి. ఇది సవర్ణ దీర్ఘ సంధి అనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి. రమ్యోద్యానములు, రమ్యోద్యానములు అనే పదాన్ని విడదీయగా రమ్య ప్లస్ ఉద్యానములు, రమ్యోద్యానములు, రమ్య ప్లస్ ఉద్యానములు గుణసంధి, గుణసంధి. పూర్వపదానికి కానీ పరపదానికి కానీ ప్రాధాన్యం లోపించి, పూర్వపదానికి కానీ పరపదానికి కానీ ప్రాధాన్యం లోపించి అన్య పదానికి అర్థం చేకూరితే దాన్ని ఏమంటారు అని బిట్టు వస్తే బహువ్రీహి సమాసము అని చెప్పి అంటారు. అన్య పదార్థ ప్రధానమైన సమాసం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే బహువ్రీహి సమాసం. ఆజానుబాహుడు, ముక్కంటి, గరుడవాహనుడు, చతుర్ముఖుడు, పద్మాక్షి ఇవన్నీ కూడా బహువ్రీహి సమాసములు అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే బ్రాహ్మణ భక్తి, బ్రాహ్మణ భక్తి జవాబు బ్రాహ్మణుల యందు భక్తి, బ్రాహ్మణుల యందు భక్తి జవాబు సప్తమి తత్పురుష సమాసము. ఇకపోతే నీలవేణి, నీలమైన వేణి గలది, నీలమైన వేణి గలది బహువ్రీహి సమాసం. పుష్పగుచ్చము, పుష్పగుచ్చము పుష్పముల యొక్క గుచ్చము షష్ఠీ తత్పురుష సమాసము. ఇకపోతే గోల్కొండ పట్టణము, గోల్కొండ పట్టణము, గోల్కొండ అనే పేరు గల పట్టణము సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. పేరుగల, పేరుగల అని వస్తే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ఏదైనా పేరు గోల్కొండ పట్టణము, హైదరాబాద్ నగరము, శ్రీకాకుళం జిల్లా, ఇలా పేర్లు ఉంటే గనక, అంటే పేర్లతో కూడి ఉంటే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. గరళ కంఠుడు, గరళ కంఠుడు గరళము కంఠమును కలవాడు బహువ్రీహి సమాసము. సుందరాకారములు సుందరమైన ఆకారములు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. దయాతరంగుడు, దయాతరంగుడు దయతో కూడిన అంతరంగము గలవాడు బహువ్రీహి సమాసము. ఓకే, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. కలవాడు కలది ఉంటే బహువ్రీహి సమాసము. చివరికి గలవాడు కలది ఎలుగుంటే ఇది బహువ్రీహి సమాసము. ఇకపోతే ఇబ్రహీం కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఈయన గురించి ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో తెలంగాణము ఈజిప్టు వలె ప్రపంచపు అంగడిగా ఉండేది. చూడండి, బిట్టు ఇక్కడ మనకి ఇలా రావచ్చు. ఎవరి కాలంలో తెలంగాణము ఈజిప్టు వలె ప్రపంచపు అంగడిగా ఉండేది అని బిట్టు వస్తే ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ఇతడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా విద్యాప్రియుడు. ఇతనికే మల్కిబ రాముడు అని చెప్పి అంటారు. మల్కిబ రాముడు అని బిరుదు ఉంది. ఇకపోతే చాలా కాలము విజయనగరమునందు రాజాదరణము విజయనగరమునందు రాజాదరణమునందున పెరిగినందువల్ల ఆంధ్ర భాష మాధుర్యమును గ్రోలినవాడు. బిట్ట మనకు రావచ్చు. క్రింది వారిలో చాలా కాలము విజయనగరమునందు రాజాధరణమున పెరిగినందువలన ఆంధ్ర భాష మాధుర్యమును గ్రోలినవాడు క్రింద వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి ఇతని ఆస్థానంలో అద్దంకి గంగాధర కవి ఉండేవాడు. అద్దంకి గంగాధర కవి ఎవరికి సమకాలీనుడు అని బిట్టు వస్తే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అద్దంకి గంగాధర కవి రచించిన గ్రంథము తపతీ సంవర్మోపాఖ్యానము. తపతీ సంవర్మోపాఖ్యానము గ్రంథ రచయిత ఎవరు అని బిట్టు వస్తే అద్దంకి గంగాధర కవి అని గుర్తించాల్సి ఉంటుంది. దీన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు అని బిట్టు వస్తే ఇబ్రహీం కులీ కుతుబ్ షాకే అంకితం ఇచ్చాడు. ఇకపోతే ఈ కాలమున మహబూబ్ నగర్ జిల్లాలో నివసించుచూ ఉండిన, చూడండి ఎక్కడండి మహబూబ్ నగర్ జిల్లా, ఎవరు నివసించేవారు మహబూబ్ నగర్ జిల్లాలో? ఆసూరి మరింగంటి సింగరాచార్యుడు. ఓకే, ఆసూరి మరింగంటి సింగరాచార్యుడు మహబూబ్ నగర్ జిల్లాలో నివసించేవాడు. ఇతనికి మత్త గంధేవ శతఛత్రముత్యమాశ్వ ఆటకంబర చతురంతయాన అగ్రహారములను ఇచ్చి సత్కరించారు ఇబ్రహీం కులీ కుతుబ్ షా.
మత్తగంధేవ సితఛత్ర ముత్యమాశ్వ ఆటకాంబర చతురంతయాన అగ్రహారములను ఇచ్చి ఎవరు ఎవరికి సత్కారం చేశారు అని బిట్టు వస్తే ఇబ్రహీం కులీ కుతుబ్ షా సత్కారం చేశాడు. ఎవరికి? ఆసురి మరింగంటి సింగరాచార్యుల వారికి. ఎందుకు? ఈయన నిరోష్టి రామాయణం రచించాడు. నిరోష్టి రామాయణాన్ని ఈయన రచించాడు. నిరోష్టి రామాయణం అంటే ఏంటి అంటే కావ్యం ఆద్యంతము చదివినప్పుడు ఎక్కడ కూడా పెదవులు అనేవి, రెండు పెదవులు అనేవి మన పెదవులు కలుసుకోవు. అది పెదవులు కలుసుకోవు అనమాట మన పెదవులు. దీన్నే నిరోష్టి రామాయణము అని చెప్పి అంటారు. దీనికే ఆ నిరుష్టి రామాయణంకే దశరథ నందన చరిత్ర అని పేరు. ఆసూరి మరింగంటి సింగరాచార్యులు వారు రచించినటువంటి ఆ నిరోష్టి రామాయణంకు పేరు దశరథ నందన చరిత్ర. దశరథ నందన చరిత్ర. ఓకే, దాన్ని రచించారు. ఇది నిరుష్టి రామాయణం. అందుగురించే మత్త గంధేవ సిద్ధఛత్ర మొత్త మాశివా హాటకంబర చతురంతయాన అగ్రహారములను ఇచ్చి ఈయన ఇబ్రాహిం కులీ కుతుబ్ షా ఆసూరి మరింగంటి సింగరాచార్యుల వారికి సత్కారం చేశాడు. ఇకపోతే పొన్నగంటి తెలగన ఈయన యయాతి చరిత్ర రచించారు. యయాతి చరిత్రను రచించిన వారు పొన్నగంటి తెలగన, గుర్తుపెట్టుకోండి. పొన్నగంటి తెలగన కూడా ఇబ్రాహిం కులీ కుతుబ్ షా కాలం నాటివాడు. ఈయన ఆస్థానంలోని ఈ కవులు. మరి యయాతి చరిత్ర యొక్క దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మొట్టమొదటి అచ్చ తెలుగు కబ్బము, కావ్యము అనేది ప్రకృతి పదము, కబ్బము అనేది వికృతి పదము. దీన్ని రచించి అమీర్ ఖాన్ లేదా అమీన్ ఖాన్కు అంకితం ఇచ్చాడు. ఈ అమీర్ ఖాన్ లేదా అమీన్ ఖాన్ అనేటటువంటి వాడు ఇబ్రహీం పాదుషాకు సేనాధిపతి. ఓకే, ఇకపోతే ఏడవ పాదుషా, ఏడవ పాదుషా, ఓకేనా, ఏడవ పాదుషా. ఇతడిని ఏడవ పాదుషా అబ్దుల్లా పాదుషా. ఇతడు బ్రాహ్మణ భక్తి కలవాడు. క్రింది వారిలో ఏ కుతుబ్ షా నవాబు బ్రాహ్మణ భక్తి కలవాడు అని బిట్టు వస్తే ఏడవ పాదుషా అబ్దుల్లా పాదుషా అని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. గోల్కొండ పట్టణంలో 1589వ సంవత్సరంలో మహమ్మారి పీడ సంభవించింది. సంవత్సరం గుర్తుపెట్టుకోండి. అది తగ్గినందుకు గుర్తుగా 1591వ సంవత్సరంలో చార్మినార్ను నిర్మించడం జరిగింది. ఎప్పుడంటే 1591లో. దీన్ని నిర్మించిన వారు మహమ్మద్ కులీ కుతుబ్ షా దీన్ని నిర్మించారు. ఇది ఒక బిట్టు.
ఇక 1687లో గోల్కొండ నాశనం అయింది. ఇది ఒక బిట్టు. ఎవరి చేతిలో? ఔరంగజేబు చేతిలో గోల్కొండ నాశనం అయ్యింది. గోల్కొండలో రూఫ్ గార్డెన్స్ లేదా మిద్దెల మీది తోటలు ఎంతో ఆకర్షణీయమైనవిగా ఉండేవి. ఇదొక బిట్టు. ఇక దొడ్డ బాల్బోవ వృక్షము విషయానికి వస్తే ఇది బాబిలోనియా దేశంలో ఉండేది. మళ్ళీ భారతదేశంలో ఒక్క గోల్కొండ కోటలో మాత్రమే ఉండేది. ఇదొక బిట్టు. ఇకపోతే కటోరా హౌజు ఏదైతే ఉందో కటోరా హౌజు ఇది ఒక జలాశయము. ఇది వేసవి విహార భూమి అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఇక్కడ గోల్కొండ కోట అన్నటువంటి, లేదా గోల్కొండ పట్టణము అన్నటువంటి ఈ పాఠంకి సంబంధించినటువంటి కంటెంట్ మేము ముందు పెట్టాను. ఇంకా ఎక్స్ట్రా ఏం అక్కర్లేదు. ఈ కంటెంటే నేను ఏదైతే మీకు ఇందులో ఇచ్చానో ఈ వీడియోలో, ఈ కంటెంట్ మాత్రమే పర్ఫెక్ట్గా మీరు చదువుకుంటూ చక్కగా దీన్ని అవకాశం బట్టి ఎగ్జామినేషన్ అవ్వాలంటే కంపల్సరిగా ఇక్కడ నుంచి గోల్కొండ పట్టణం నుంచి ఒకవేళ బిట్టు వచ్చిందంటే ఇంకా అన్నీ కవర్ చేస్తాను, ఇంకా బిట్టు తప్పడానికి ఛాన్స్ లేదు, అవకాశం లేదు. ఓకేనా? తర్వాత మరో పాఠంతో మరికొన్ని నిమిషాల్లోనే, మరికొద్ది గంటల్లోనే మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. గోల్కొండ పాఠంని అందాక పూర్తి చేయండి. All the best. ఇకపోతే ఈ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ అనేది, తెలంగాణ వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది. డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఈ పీడిఎఫ్లని ప్రతిరోజు కూడా అందుకోండి. ఓకే, మరో పాఠ్య భాగంతో మళ్ళీ మరికొన్ని గంటలు మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు సెలవు. నమస్తే.